Telugu Desam ఆధ్వర్యంలో ఏపీ ప్రభుత్వం మళ్లీ చంద్రన్న కానుకలు పంపిణీకి రెడీ అవుతోంది. గతంలోనూ టీడీపీ ప్రభుత్వం ఈ పథకాన్ని అమలు చేసింది. చంద్రన్న సంక్రాంతి కానుక, క్రిస్మస్ కానుక, చంద్రన్న రంజాన్ తోఫా వంటి పేర్లతో వీటిని పంపిణీ చేసింది. అయితే ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన జగన్ ప్రభుత్వం ఈ పథకాన్ని నిలిపేసింది. తాజాగా ఇప్పుడు మళ్లీ వీటిని పంపిణీ చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ పథకాలను పునరుద్ధరించేందుకు పౌర సరఫరాల శాఖ కసరత్తు ప్రారంభించింది. సంక్రాంతి, రంజాన్, క్రిస్మస్ సందర్భంగా పేదలకు పంపిణీ చేసే కానుకల కోసం ప్రభుత్వం ఏడాదికి 538 కోట్ల రూపాయలు ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఈ లెక్కన ఐదేళ్లకు 2690 కోట్లు అదనపు భారం ప్రభుత్వంపై పడనుంది. ఈ పథకం కింద చంద్రన్న సంక్రాంతి కానుక, క్రిస్మస్ కానుక కింద అర కేజీ కందిపప్పు, అర కేజీ శనగపప్పు, అరకిలో బెల్లం, అర లీటర్ పామాయిల్, కిలో గోధుమ పిండి, 100 గ్రాముల నెయ్యితో కూడిన కిట్లను కార్డుదారులకు అందిస్తారు. అయితే రంజాన్ తోఫాలో 2 కేజీల పంచదార, 5 కేజీల గోధుమ పిండి, కిలో సేమియా, 100 గ్రాముల నెయ్యి ఇస్తారు. అలాగే రెగ్యులర్ కోటా కింద రేషన్ కార్డుదారులకు ఉచిత బియ్యంతో పాటు పంచదార, కందిపప్పు, గోధుమ పిండి, జొన్నలు, సజ్జలు కూడా అందించాలని ప్రభుత్వం నిర్ణయించింది. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి క్రాంతి ఫోన్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. చెప్పండి క్రాంతి.
ఎస్ విజయ్, మళ్ళీ కొత్త పథకానికి సంబంధించి గతంలో టీడీపీ ప్రభుత్వం ఏదైతే సంక్రాంతి చంద్రన్న కానుకలకు సంబంధించి ఇంప్లిమెంట్ చేసిందో, మళ్ళీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రస్తుతం ఇప్పుడు కూడా అదే విధంగా గతంలో ఎలాగైతే కార్డుదారులకి ఈ కానుకలు చంద్రన్న కానుకలు అందించారో దానిలో భాగంగానే ప్రస్తుతం ఇప్పుడు కూడా సంక్రాంతి, క్రిస్మస్, రంజాన్ పండుగలకు సంబంధించి రేషన్ కార్డుదారులందరికీ మళ్లీ చంద్రన్న కానుకలు అందించేందుకు టీడీపీ కూటమి ప్రభుత్వం రంగం సిద్ధం చేస్తుంది. నిరుపేదలు పండగ పూట వస్తువులు ఉండకూడదనే ఉద్దేశంతోనే గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఈ పథకాన్ని అమలు చేసి చంద్రన్న కానుకలు అంటూ కూడా ప్రజలకి అందించిన పరిస్థితి ఉంది. అయితే గత ప్రభుత్వం వైసీపీ జగన్ అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ పథకాన్ని నిలిపివేశారు. దాంతో పాటు దీనికి సంబంధించిన కందిపప్పు, పంచదార, గోధుమలు ఇలా అన్నింటినీ కూడా గత ప్రభుత్వ హయాంలో నిలిపివేసిన పరిస్థితి ఉంది. మరోపక్క బియ్యం పంపిణీకి మాత్రమే ప్రజా పంపిణీ వ్యవస్థ పరిమితం చేసింది గత ప్రభుత్వం. ఈ నేపథ్యంలోనే పేదల్ని ఆదుకోవాలి, ప్రజా పంపిణీ వ్యవస్థను మళ్లీ గాడిలో పెట్టాలనే ఉద్దేశంతో చంద్రబాబు సర్కార్ మళ్లీ చంద్రన్న కానుకల్ని పునరుద్ధరించి ప్రజలకి అందించాలనే ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకున్నారు. అయితే దీనిలో భాగంగానే రాష్ట్రంలో అర్హులైన పేదలందరికీ కూడా కొత్త రేషన్ కార్డులు మంజూరు చేయడంతో పాటు ఇప్పటికే ఉన్న పాత రేషన్ కార్డుల స్థానంలో కొత్త కార్డులు ఇచ్చేందుకు కసరత్తు మొదలైంది. ప్రతి నెల బియ్యంతో పాటు సబ్సిడీ ధరల పైన పంచదార, కందిపప్పు, ఇతర నిత్యావసర సరుకులు పంపిణీ చర్యలు తీసుకునేలాగా ప్రజా పంపిణీ వ్యవస్థను అయితే ఇప్పటికే చంద్రబాబు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మరోపక్క రాష్ట్రంలో రేషన్ కార్డులు కలిగి ఉన్న ప్రతి కుటుంబానికి చంద్రన్న సంక్రాంతి కానుక, క్రిస్మస్ కానుకలు, చంద్రన్న రంజాన్ తోఫా పథకాలను పునరుద్ధరించేందుకు ఆ శాఖ ఇప్పటికే కసరత్తు చేస్తున్న పరిస్థితి ఉంది. ఈ మూడు పండుగలకు సంబంధించి రేషన్ కార్డుదారులకి ఉచితంగా చంద్రన్న కానుకలు అందించడానికి ఏడాదికి దాదాపు 538 కోట్ల చొప్పున రాష్ట్రం పైన భారం పడనుంది. అయితే 5 ఏళ్లకు సంబంధించి 2690 కోట్ల అదనపు భారం పడుతుందంటూ కూడా ఆ శాఖ అధికారులు ఇప్పటికే ఒక అంచనాకి వచ్చిన నేపథ్యంలో గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో 2014 నుంచి 19 మధ్య ఉన్నప్పుడు ఏటా సంక్రాంతి, క్రిస్మస్, రంజాన్ పండుగలకు సంబంధించి చంద్రన్న కానుకలు అందించిన నేపథ్యంలో చంద్రన్న సంక్రాంతి కానుక కింద అరకిలో కందిపప్పు, అరకిలో శనగపప్పు, అరకిలో బెల్లం, అర లీటర్ పామాయిల్, కిలో గోధుమ పిండి, 100 మిల్లీగ్రాముల నెయ్యితో కూడిన కిట్లని కార్డుదారులకు అందించేవాళ్ళు. ప్రస్తుతం క్రిస్మస్ కానుక కింద కూడా అవే ఇచ్చేవాళ్ళు. అయితే రంజాన్ పండుగ సందర్భంగా మట్టికి ముస్లిమ్స్ కి 2 కిలోల పంచదార, 5 కిలోల గోధుమ పిండి, కిలో వర్మిసెలి, 100 మిల్లీగ్రాముల నెయ్యితో కూడిన తోఫా కిట్లు ఉచితంగా అందించారు. ఆ తర్వాత 2019 జూన్ లో జగన్ ప్రభుత్వం వచ్చిన వెంటనే వీటన్నిటినీ కూడా నిలిపివేసిన పరిస్థితి ఉంది. మరోపక్క ఇప్పుడు టీడీపీ కూటమి ప్రభుత్వంలో రావటం, రేషన్ కార్డుదారులందరికీ మళ్లీ చంద్రన్న కానుకను పునరుద్ధరించాలని నిర్ణయించిన నేపథ్యంలో ప్రస్తుతం రాష్ట్రంలో 1,48,43,671 రేషన్ కార్డులు ఉన్న నేపథ్యంలో ఇందులో 12 లక్షలకు పైగా ముస్లిం కార్డుదారులు ఉన్నారు. ఇవి కాకుండా ప్రతి నెల రెగ్యులర్ కోటా కింద రేషన్ కార్డుదారులకు ఉచితంగా బియ్యంతో పాటు చక్కెర, కందిపప్పు, గోధుమ పిండి, జొన్నలు, సజ్జలు వంటి తృణధాన్యాలు కూడా అందించేందుకు ఇప్పటికే సీఎం ఆదేశాలతో అటు అధికారులందరూ కూడా అన్ని చర్యలు తీసుకున్న నేపథ్యంలో ప్రస్తుతము వీటన్నిటికీ చంద్రన్న కానుకలకు సంబంధించి మళ్లీ పునరుద్ధరించేందుకు పూర్తి స్థాయిలో అధికారులు దీనిపైన నిమగ్నమై ఉన్నారని కూడా చెప్పొచ్చు Vijay.
Right, thank you Kranti.